నమస్తే, నేను మీ సతీష్. పోరంబోకులకే పెద్ద పోరంబోకులా తయారయ్యాడు జగన్మోహన్ రెడ్డి అంటూ జనం సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. అదేంటి అంతలా సీరియస్ అయ్యేలా జగన్మోహన్ రెడ్డి చేసిందేమిటి, ఆయన పైన ఎందుకు ఈ రకంగా జనాలు మండిపడతా ఉన్నారు అనేటువంటిది చర్చలోకి వెళ్లే ముందు సహజంగా పోరంబోకు అని ఎవరిని అంటారు, మరి అలాంటి పోరంబోకులకే పెద్ద పోరంబోకు అని జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అంటున్నారు అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. సహజంగా పల్లెటూర్లలో మనం చూస్తే ఏ పని పాట లేకుండా గాలికి తిరుగుతూ అడ్డదిడ్డంగా వితండవాదనలు చేస్తూ, అరే పలానా పని మనం చెయ్యకూడదురా, ఇది సమాజంలో మనం బాధ్యతగా మెలగాలి, ఇలాంటి పనులు చేయకూడదు అంటే లేదు లేదు నేను ఇలాంటి తప్పుడు పనులే చేస్తా, ఇలాంటి వ్యతిరేక పనులే నేను చేస్తూ ఉంటా అని చెప్పి వితండవాదనలకి వింత పోకళ్ళకి పోయే వాళ్ళని పోరంబోకులు అంటారు. అలాంటి పోరంబోకుల సమూహం ఏదైనా ఉంది అంటే ఆ సమూహం అంతా ఎక్కడుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. మరి ఆ పోరంబోకుల సమూహానికి పెద్ద పోరంబోకు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పోరంబోకులకే పెద్ద పోరంబోకులా తయారయ్యాడు, ఆ రకంగా కనిపిస్తా ఉన్నాడు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అసహ్యించుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి చర్యలపైన, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన కూడా మండిపడతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి నిన్న ఏదో ఆ పార్టీలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కొంతమంది నాయకులు ఉన్నారు, అదే ఆ పోరంబోకులు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఓ దగ్గర చేర్చుకుని ఆ పోరంబోకుల సమూహానికి పెద్ద పోరంబోకు ఈయన కదా, ఈయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యల పట్ల ఈ రోజున ప్రజలు అన్ని అసహ్యించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అంతలా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం.
చూస్తా చూస్తా సంవత్సరం అయిపోయింది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, మన 5 సంవత్సరాలు 2019 నుంచి 24 కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి ఎట్ట అయిపోయిందా? ఈ సంవత్సరం కూడా కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి ఎట్ట అయిపోయిందా? కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి మరో 3 ఏళ్ళు కూడా అదే మాదిరిగానే అయిపోతుంది. ఈ 3 ఏళ్ళు మాత్రం ఎటునో గట్ట గట్టిగా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోయేదానికోసం శాయశక్తుల అందరం కష్టపడదాం, ప్రతి అడుగు ముందుకేద్దాం. 3 ఏళ్ళు దీని తర్వాత వచ్చేది మళ్ళీ మన ప్రభుత్వమే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి సినిమా ఎట్ట చూపించాలో మనం చూపిస్తాం.
చూసాం కదా, ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఏ సందర్భంలో చేశాడు అంటే ఆ పార్టీకి సంబంధించి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎవరైతే మిగిలిపోయిన ఆ స్క్రాప్ ఉంటుంది కదా, పోరంబోకులని ఇందాక చెప్పుకున్నాం, వాళ్ళందరినీ కూడా ఓ చోట చేర్చుకుని, ఓ చోట ఎక్కడే ఉందిలేండి తన తాడేపల్లి ప్యాలెస్, ఆ ప్యాలెస్ దాటి బయటకు రాడుగా జగన్మోహన్ రెడ్డి, ఏదైతే గనక ఏడంతస్తుల్లాగా ఆ ఇనప కంచెలు, 30 అడుగుల ఇనప కంచెలు ఏర్పాటు చేసుకుని ఎవరు ఆయన్ని చూడకూడదు, ఆయన ఎవరికి కనపడకూడదు అంటూ ఆ తాడేపల్లి ప్యాలెస్ వీడి బయటకు రాడు. అయితే తాడేపల్లి ప్యాలెస్లో 1-2 రోజులు ఉంటాడు. ఆ 2 రోజులు ఇలా సమావేశాలని చెప్పి టైంపాస్ చేస్తాడు. లేదంటే కనుక యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయి అక్కడ ముసూదని పడుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. అంతేగాని ప్రజలు మనల్ని శాసనసభ్యుడిగా ఎన్నుకున్నారే, మనము ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్నామే, 11 మంది ఎమ్మెల్యేలుగా మా పార్టీ నుంచి గెలిపించారు కదా, మరి మనం ప్రజా సమస్యలపైన పోరాటం చేయాలి, అరే మనం అసెంబ్లీకి వెళ్ళాలి అనేటువంటి బాధ్యత లేదు. అది విడిచిపెట్టేసి ఆ తాడేపల్లి ప్యాలెస్లో లేదా యలహంక ప్యాలెస్లో కూర్చుని ఉంటాడు. ఏ జగన్మోహన్ రెడ్డి నిన్న ఆ పార్టీలో మిగిలిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళంతా కూడా ఎట్టా గెలిచారు? గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏ రకంగా ప్రత్యర్థి పార్టీ నేతల్ని కనీసం నామినేషన్లు కూడా వేయనీయకుండా అక్రమాలు చేస్తూ, దౌర్జన్యాలు చేస్తూ, అరే మహిళలు వాళ్ళు నామినేషన్లు వేయడానికి వెళ్తూ ఉంటే మహిళా నేతలు వాళ్ళ నామినేషన్లు లాక్కుని, అరే ప్రత్యర్థి పార్టీ నాయకులు రిటర్నింగ్ అధికారి ముందర లేదంటే అక్కడ ఏదైతే కనుక సంబంధిత అధికారుల దగ్గర నామినేషన్ పత్రాలు ఇద్దామని వెళ్తే అక్కడ కార్యాలయంలో అధికారుల ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు, అంటే ఇందాక నేను చెప్పినటువంటి ఆ పోరంబోకులు దాడులు చేసి ఏవైతే గనక ఆ పత్రాలు, నామినేషన్ పత్రాలు కూడా చింపేసి దౌర్జన్యంగా ఏకగ్రీవాలు చేసుకుని గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళనే నేను అంటా ఉన్నా ఏదైతే గనక పోరంబోకులు అని చెప్పి. ఆ పోరంబోకులందరినీ కూడా ఒక చోట చేర్చుకుని జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక సమావేశం పెట్టాడు. ఆ సమావేశంలో ఆయన వాళ్ళకి హితబోధ చేస్తూ ఉన్నాడు. ఏమిటి అంటే, కళ్ళు మూసుకుని తెరిచేలోపు ఏడాది గడిచిపోయింది, మనం అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా కళ్ళు మూసుకుని తెరిచేలోపే అయిపోయినాయి కదా, ఇంకో 3 ఏళ్ళు కళ్ళు మూసుకుని తెరిస్తే మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి సినిమా చూపిస్తా, చుక్కలు చూపిస్తా, జగన్ 2.0లో సినిమా చూపిస్తా, ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి నిన్న వాళ్ళందరికీ హితబోధ చేశాడు. ఈ హితబోధ చేయడం పట్ల ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి పట్ల మండిపడతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే, ఈ రోజున ఒక పక్కన భారతదేశం మొత్తం కూడా ఆపరేషన్ సింధూర్ అంటూ పాక్ చేస్తున్నటువంటి, అంటే పాకిస్తాన్ చేస్తున్నటువంటి కవ్వింపు చర్యలు కావచ్చు, లేదా దేశ సరిహద్దుల్లోనూ అలాగే సరిహద్దు వెంబటి చోటు చేసుకున్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు, అలాగే ఏదైతే పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్యలు, వాళ్ళు చేస్తున్నటువంటి దాడులు కావచ్చు, ఆ దాడుల్ని ఈ రోజున భారత సైన్యం, ఒకవైపున వాయు సైన్యం, ఇంకోవైపున త్రివిధ దళాలు, వీళ్ళంతా కూడా ఏ రకంగా తిప్పికొడతా ఉన్నాయి. అరే పాకిస్తాన్ అమాయకపు భారతీయుల్ని ఏ రకంగా వాళ్ళు వాళ్ళ ప్రాణాలు బలిగొంటా ఉన్నారు, అమాయక ప్రజల ప్రాణాలు పోతా ఉన్నాయి, వాళ్ళు ఏ రకంగా ఉల్లంఘిస్తూ ఉన్నారు. ఏదైతే గనక కాల్పులు జరపకూడదనేటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో, ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాల్ని కూడా ఉల్లంఘించి పాకిస్తాన్ ఈ రోజున హద్దులు మీరి భారత్ సరిహద్దుల్లో ఉండేటువంటి అమాయక ప్రజల ప్రాణాలు బలిగొంటా ఉంది. ఈ రోజున జవాన్లు పాకిస్తాన్ సైన్యంతో పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాటంలో ఏదైతే పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు, పాక్ సైన్యం అంతా ఒక్కటై భారతదేశం మీద దాడికి వాళ్ళంతా కూడా తెగబడతా ఉన్నారు, డ్రోన్లు పంపిస్తూ ఉన్నారు. అరే ఈ రోజున దేశంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడానికి పాకిస్తాన్ కవ్వింపు చర్యలు ఒక వైపున కారణమైతే, ఈ కవ్వింపు చర్యలు కావచ్చు, ఈ దాడుల్లో మన జవాన్లు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు, మన ప్రజలు జనాలు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు, అమాయకపు జనాలు. అందులోనూ మన రాష్ట్రానికి చెందినటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లాకు చెందినటువంటి ఒక జవాన్, ఆయన కూడా నిన్న వీరమరణం పొందాడు. ఏదైతే పాకిస్తాన్కిను భారతదేశానికి జరుగుతున్నటువంటి ఈ యుద్ధం ఆ ఉద్రిక్త పరిస్థితుల్లో ఈ రోజున దేశమంతా కూడా ఈ యుద్ధం పైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే గనక ఆ బార్డర్ వెంబటి, అంటే సరిహద్దులు వెంబటి ఉండేటువంటి రాష్ట్రాలన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రోజున వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేస్తూ ఉంది. ఇంకోవైపున మాక్ డ్రిల్స్ పేరుతోటి ఎక్కడికక్కడ రాష్ట్రంలో ఉండేటువంటి 250 జిల్లాల్లో ఎక్కడైతే దాడులు జరగచ్చు, ఎక్కడైతే ఉగ్రదాడులు కావచ్చు, పాకిస్తాన్ దేశం మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కవ్వింపు చర్యలు లేదా వాళ్లతోటి యుద్ధం వచ్చి ఈ రోజున ఈ రకమైన దాడులకు తెగబడితే వాళ్ళు ఆ దాడుల్లో ఎక్కడైనా కూడా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇంకోవైపున మిజైల్స్ ఏ రకంగా వాటిని మనం తిప్పి కొడతా ఉన్నాం. ఈ రోజున చైనా లాంటి దేశం ఏ రకంగా డబల్ స్టాండర్డ్, డబల్ గేమ్ ఆడుతూ ఉంది. ఒకవైపున సంయమనం పాటించాలి, రెండు దేశాలు కూడా యుద్ధానికి సంయమనం పాటించాలి, ఇలాంటి యుద్ధాలు మంచివి కాదు అంటూ నీతులు మాట్లాడుతున్నటువంటి చైనా లాంటి దేశం ఈ రోజున అదే పాకిస్తాన్కి చైనానే వాళ్ళు వాడుతున్నటువంటి వార్ జెట్స్ కావచ్చు, వాళ్ళు అందులో ఉపయోగించేటువంటి అంటే భారతదేశం పైన ఏవైతే కనుక పాకిస్తాన్ ప్రయోగిస్తున్నటువంటి మిజైల్స్ ఇవన్నీ కూడా ఎక్కడ తయారై ఎవరు సరఫరా చేశారు? చైనానే కదా. మరి ఇలాంటివన్నీ సరఫరా చేసినటువంటి చైనా ఈ రోజున వచ్చి డబల్ స్టాండర్డ్స్ తోటి డబల్ గేమ్ ఆడేలాగా రెండు దేశాలు సంయమనం పాటించాలి అని, అరే మిత్రదేశమే కదా ఈ రోజున పాకిస్తాన్ చైనాకి మిత్రదేశమే కదా, మరి వాళ్ళని ముందు మీరు ఆగండి, మీరు చేసింది చాలా తప్పు, పహల్గాం దాడి కావచ్చు, పహల్గాం ఘటన అనేటువంటిదే చాలా బాధాకరం, ఇలాంటి ఉగ్రవాదుల్ని ఎక్కడా కూడా ప్రోత్సహించకూడదు, ఉగ్రవాదాన్ని అణిచివేయడంలో పాకిస్తాన్ కూడా ఒక అడుగు ముందుకు వేయాలి అని చెప్పి చైనా చెప్పచ్చు కదా. అలా చెప్పట్ల, డబల్ గేమ్ ఆడుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వం కావచ్చు, భారత ఆర్మీ కావచ్చు, త్రివిధ దళాలు ఎక్కడికక్కడ మొత్తం అంతా కూడా అలర్ట్గా ఉంటూ నిద్రాహారాలు మానేసి యుద్ధం యుద్ధం అని చెప్పేసి అని దేశమంతా కూడా ఈ రకమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు, ఎక్కడికక్కడ ప్రాణాలు గుప్పిట్లో పట్టుకున్నటువంటి సరిహద్దుల్లో ఉండేటువంటి అమాయక ప్రజలు ఇళ్లలో నుంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితులు లేవు. ఎప్పుడు ఎప్పుడు ఏ రకమైనటువంటి దాడులు జరుగుతాయా అని చెప్పేసి అని పఠాన్కోట్ కావచ్చు, లేదంటే ఎల్ఓసి కావచ్చు, లేదంటే పిఓకే కావచ్చు, జమ్మూలో కావచ్చు, శ్రీనగర్లో కావచ్చు, ఉరిలో కావచ్చు, అన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితులు. అక్కడ ప్రజలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉన్నారు. ఎప్పుడు ఏ ఉపద్రవం వచ్చి పడుతుందో, ఏ మిజైల్ వచ్చి పడుతుందో, అసలు ఇలాంటి యుద్ధం నుంచి మనం ఎలాగ బయటపడాలి అని చెప్పేసి అని ప్రజలు బిక్కుబిక్కుమంటా ఉన్నారు. భారత ప్రభుత్వం, మన ఆర్మీ పాకిస్తాన్ చేసేటువంటి దుశ్చర్యలను తిప్పికొట్టడానికి సాహసోపేతంగా యుద్ధానికి సిద్ధమయ్యి ఈ రోజున ఇలాంటి పరిణామాల్లో అరే చనిపోతున్న అమాయక ప్రజలకు వాళ్ళ కుటుంబాలకి సానుభూతి ప్రకటించడమో, లేదంటే వీర జవాన్ మృతి చెందారు, ఇంకా అనేక మంది మృతి చెందుతూ ఉన్నారు, వాళ్ళకి ఏదైతే గనక శ్రద్ధాంజలి ఘటించడము, ఈ రకమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంది. దానిపైన ఎక్కడైనా ఒక ట్వీట్ వేశాడా జగన్మోహన్ రెడ్డి? కనీసం ఎక్కడైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడా? అరే ఇలాంటి సమయంలో బాధ్యత కలిగినటువంటి ఒక రాజకీయ పక్షంగా మేము కూడా భారత ప్రభుత్వంతోటే ఉంటాం, ఖచ్చితంగా పాక్ దాడులని మనం తిప్పికొట్టాలి, ఇలాంటి చర్యలకు మేమంతా కూడా మద్దతు ఇస్తాం అని చెప్పేసి అని ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి. అరే ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పి భారత ప్రభుత్వానికి చెప్పాలి. మన ఆర్మీ వీరోచితంగా పోరాడాలి. ఖచ్చితంగా ఏదైతే పాకిస్తాన్ దుశ్చర్యలని తిప్పికొట్టి ఇంకొకసారి భారతదేశం వైపు కన్నెత్తి ఎవరైనా చూడాలన్నా, ఉగ్రవాదులు ఎవరైనా కూడా భారత్లో అడుగు పెట్టాలనేటువంటి ఆలోచన చేయాలన్నా కూడా భయపడేలాగా ఈ రోజున మన సైన్యం వాళ్ళకి బుద్ధి చెప్పాలి. అలాగే మన సైన్యం కూడా ఎంతో సేఫ్గా ఉండాలి, వాళ్ళు క్షేమంగా ఉండాలి. అలాగే అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం వాళ్ళని ఎక్కడైనా కూడా కొంత సురక్షిత ప్రాంతాలకు తరలించడము, వాళ్ళకు కొంత రక్షణ కల్పించేటువంటి చర్యలకు పూనుకోవాలనో ఏవైనా బాధ్యత కలిగినటువంటి ఒక నాలుగు మాటలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడా అంటే అవి మాట్లాడట్లా. మళ్ళీ మనదే ప్రభుత్వం వస్తుంది, సినిమా చూపిస్తా, జగన్ 2.0, లేదంటే కనుక గుడ్డలు ఓడదీస్తా, ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నందుకే జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున పోరంబోకులకే పెద్ద పోరంబోకు జగన్మోహన్ రెడ్డి అలాగే వ్యవహరిస్తా ఉన్నాడు అని చెప్పేసి అని జనాలు తిట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అరే ఇట్లాంటి మాటలు ఆపకపోతే ఈ రోజున ఎవరైతే మాకు అండగా ఉంటారు, కేంద్ర పెద్దల ఆశీస్సులు మాకు దక్కుతాయిలే ఇవాళ కాకపోతే రేపైనా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారో అదే ప్రధాని మోడీ ఈ రోజున పాక్ ప్రధాని మోడీకే వార్నింగ్ ఇస్తూ ఉంది. మరి గడిచిన 5 ఏళ్ళు ఏదో రకంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధాని మోడీ గారు ఎంతో కొంత సహకారాన్ని అందించారు కదా. అరే ఆయనకి ఈ రకంగా బెదిరింపులకి పాకిస్తాన్ పాల్పడతా ఉంటే మోడీ గారు మీకు మేమున్నాం, మీరు ధైర్యంగా ఉండాలి, మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఈ రోజున ఆపరేషన్ సింధూర్ కావచ్చు, మీరు ఏదైనా సరే ఈ ఉగ్రవాదాన్ని అణిచివేయాలి, దాన్ని హతమార్చాలి అని చెప్పేసి అని పహల్గామ్ ఘటనలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదుల్ని హతమార్చేందుకు మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చాలా బాగున్నాయి, దీన్ని మేము పూర్తిగా సమర్థిస్తున్నామని చెప్పేసని, ఆయనకి మేము ఉన్నాము అని చెప్పేసి అని భరోసా ఇచ్చే విధంగా ఒక్క మాటైనా మాట్లాడుతున్నాడా? అబ్బే లేదు. అవి మాట్లాడకుండా ఇట్లాంటి రాజకీయాలు మాట్లాడుతూ ఉంటే అదే మోడీ గారు కూడా ఎక్కడా హర్షించరు. ఆయన కూడా ఖచ్చితంగా సీరియస్ అయి తీరతాడు. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటువంటి మాటలు కావచ్చు, ఒకవైపున యుద్ధం అని చెప్పి, ఇంకోవైపున ఉద్రిక్త పరిస్థితులు అని చెప్పి, ఈ రకంగా ఒకవైపున ఒక ఘర్షణ వాతావరణం బార్డర్లో కనిపిస్తూ ఉద్రిక్త పరిస్థితులు దేశమంతటా ఉంటే అవన్నీ విడిచిపెట్టి నీచపు పనులు. అరే ఈ సమయంలో రాజకీయాలు అవసరమా? ఈ సమయం నీకు రాజకీయాలు మాట్లాడుకునేటువంటి సమయమా? ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే మరి జనాలు తిట్టుకోక ఏం చేస్తారు? ఇలాంటి వ్యాఖ్యలు చూసిన తర్వాతే జగన్మోహన్ రెడ్డిని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఆ సమావేశంలో కూర్చున్న వాళ్ళందరినీ కూడా పోరంబోకులు, ఆ పోరంబోకులందరికీ జగన్మోహన్ రెడ్డి పెద్ద పోరంబోకు అని చెప్పి జనాలు కూడా ఈ రోజున తిట్టుకుంటున్నటువంటి పరిస్థితులు, మండిపడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.